నల్గొండ జిల్లా ప్రజావాణి కార్యక్రమాలను క్షేత్రస్థాయికి తీసుకువెళ్తూ నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మరియు స్థానిక ఎమ్మెల్యే కొందూరు జైవీర్ రెడ్డి గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి సారించారు. ఇవాళ తిరుమలగిరి సాగర్ మండలం పరిధిలోని నెల్లికల్ చెంచుతాండాలో జిల్లాధికారులతో కలిసి వారు ప్రత్యేకంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గిరిజన ప్రజలతో మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్న అనంతరం అభివృద్ధి మరియు భవిష్యత్తు కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారికి కీలక సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలని, తద్వారా ప్రభుత్వ పథకాలు మరియు సేవలను సక్రమంగా పొందడానికి వీలవుతుందని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, విద్య ద్వారానే వారి జీవితాలు భవిష్యత్ మెరుగుపడతాయని ఉద్ఘాటించారు.
పెద్దమ్మ ఏదో స్కూల్ పిల్లల విషయంలో చెప్పింది. ఇప్పుడు ఏదైతే మీకు మిడ్ డే మీల్ వస్తుందో, ఏదైతే మనం పిల్లల్ని నమోదు చేస్తున్నామో అంతా టెక్నాలజీతో యూడైస్తో లింక్ అయి ఉంది, ఆధార్తో లింక్ అయి ఉంది. ఎంఆర్ఓ గారితో కూడా రిక్వెస్ట్, ఏది కూడా ఆధార్ లింక్ యూడైస్ ధృవీకరణ పెండింగ్ పెట్టకండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం. సో ఇప్పుడు పిల్లలు చదువు కానివ్వండి, మందులు కానివ్వండి, మీకు భవిష్యత్తులో వచ్చే ఎలాంటివి పథకాలు కానివ్వండి, అంతా ఆధార్తో లింక్ అయి ఉంది. దయచేసి అందులో ఆలస్యం వద్దు, జాప్యం వద్దు. మేము ఇక్కడ మొత్తం డే వాళ్ళంతా ఉంటారు. ఓకే, ఈరోజు చేయించండి. కొన్ని కారణాలతో మీరు ఈరోజు రాకుండా ఉంటే మేము ఇంకొకసారి పెడతాం, పెడుతూనే ఉంటాము. ఓకే, బట్ మేము పెట్టిన తర్వాత కూడా మీరు రాకుండా ఉంటే ఎలా?